నమస్కారం. ఈరోజు శారదా విద్యాలయ చత్రినాకలో ఈ cyber awareness program on the instructions of our Commissioner of Police Shri V C Sajjanar sir ఈ సాటర్డే రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ప్రతి సాటర్డే, శనివారం, మంగళవారం, ట్యూస్డే ఈ సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్ని స్కూల్స్లో కానీ, కమ్యూనిటీస్లో కానీ, లొకేషన్స్లో కానీ మనము కంటిన్యూ చేస్తాము. ఇప్పుడు సైబర్ నేరాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. క్రోర్స్ ఆఫ్ రూపీస్ మన జనరల్ పబ్లిక్ దానికి లాసెస్ అవుతున్నాయి. దానికి వేరియేషన్స్ కూడా, ఎమోస్ కూడా చాలా రకరకాల వచ్చినాయి. కాబట్టి అందరికీ వాళ్ళ గురించి, ఆ క్రైమ్స్ గురించి అవగాహన చేయడానికి, వెదర్ it is latest ఈ డిజిటల్ అరెస్ట్ ఉంటే, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఉంటే, ట్రేడింగ్ ఫ్రాడ్స్ ఉంటే, ఇంకా ఆన్లైన్ బెట్టింగ్ స్కామ్స్ ఉంటే అందరికీ ఈరోజు చెప్పడం జరిగింది. చాలా మంచిగా స్టూడెంట్స్ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తే చేశారు. మన ఏసీపీ ఛత్రినాక గారు ఒక సైబర్ నేరాల మీద రెండు సాంగ్స్ కూడా రిలీజ్ చేశారు. సో ఇప్పటి నుంచి ప్రతి చోట్ల ఎవ్రీ సాటర్డే అండ్ ట్యూస్డే ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. And as per the vision of our C P sir, ఈ సైబర్ సింబా ఒక ప్రోగ్రామ్ ఉంది. పబ్లిక్ నుంచి వాలంటీర్స్ ఈ సైబర్ సింబాలో రిజిస్టర్ అయ్యి కమ్యూనిటీలో ఆ మెసేజ్ స్ప్రెడ్ చేయాలి. ఇవన్నీ సైబర్ క్రైమ్స్ ఏమేమి ఉంటాయి, వాళ్ళ గురించి అందరికీ అవగాహన ఇవ్వాలి. అండ్ ఈ ప్రోగ్రామ్ మన సౌత్ జోన్లో చాలా సక్సెస్గా కండక్ట్ చేస్తాము. అందరికీ ఈ area zero cyber crime area లాగా అచీవ్ చేయడానికి ఈరోజు మనము ఆ, ఒక ప్లెజ్ లాగా తీసుకుంటాం. And we will ensure that not just South Zone but Hyderabad and India in future become cyber free and citizens become more cyber aware. Thank you.
और आइंदा भी ऐसा अफवाह आया तो अटेंड नहीं करना। और कुछ भी ऐसा कुछ भी विक्टिम हो तो ये पैसे की जाओ तो वन नाइन टू जीरो phone करना।